ఇది ఈవీఎంల ఎలక్షన్ అని ఎవరికి తెలియదు. 1,00,000 మెజారిటీ ఏంటి ఒక్కొక్క ఎమ్మెల్యేలకి? ఏం ఉద్ధరించాడని? ఏం పేరు ఆయన పేరు? అదేదో పేరు ఉంది మన మంచోడే, నేనంటే గౌరవం ఎక్కువే. స్టీల్ ప్లాంట్ ఆపడం ఇప్పుడు టీడీపీ ప్రెసిడెంట్ అయినట్టుంది పల్లా శ్రీనివాసరావు. ఏం ఉద్ధరించాడని 1,00,000 మెజారిటీ ఆయనకి?
అంటే సార్ ఇక్కడ వాళ్ళు ప్రేమతో వేసింది కాదు కదా, వైసీపీ వ్యతిరేక ఓటు పడ్డది అనేది.
అవును, వైసీపీకి వ్యతిరేకులు టీడీపీకి ఎందుకు వేస్తారు?
మరి అంటే కూటమి వైసీపీ రెండే కదా సార్.
అలా కాదు, నేనుంటుండగా అభివృద్ధి చేస్తామని వాళ్ళకి ఎందుకు వేస్తారు? ఇప్పుడు 14 లక్షల ఓట్లు పడ్డాయి, ఓకే, 25% ముస్లిం క్రిస్టియను, బీజేపీకి ఏరు కదా ఒకరును. ఆ 3.5 లక్షలు ఏమయ్యాయి? బుర్రున్న ఒక్కడైనా క్రిస్టియన్ బీజేపీకి ఒక్కడైనా ఓటేస్తాడా? వేసాడా? ఒకరిని చెప్పండి నేనేం చేయను అని. 3.5 లక్షల్లో కామన్ సెన్సే వాడదాం. స్టీల్ ప్లాంట్ అన్ని పార్టీలు అమ్మాయి, మరి అమర్నాథ్కి ఎందుకు వేస్తారు? లేదా శ్రీనివాస్కి ఎందుకు వేస్తారు? అమ్మింది ఆపింది నేను ఒక్కడనే అని కోర్టు ఆర్డర్ ఇచ్చింది. చూడండి ఫస్ట్ పేజీలోనే డాక్టర్ k a paul. సో ఓట్లు పడలేదా? వాళ్ళకు 100 పడినప్పుడు మాకు 1 పడలేదా? వాళ్ళకి 9 లక్షలు పడినప్పుడు నాకు 9,000 పడలేదా? 100కు 1. అన్ని బూతుల్లోని జీరోలే. మరి మా నాన్నగారు వేసిన బూతుల్లోని కూడా 4 అనుకున్నాను, 2నేనట. ఆ తర్వాత తగ్గించారు ఇంకో 2 తీసేసి. మరి మా వాళ్ళు 22 వేశారు. ఆ రోజు కనీసం 400-500 ఓట్లు వేశారు. నేను ఇలా ఎంటర్ అవ్వసరికే కొండ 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 అన్నారు.
లేకుండా
నిరుద్యోగులు అందరూ అన్నారు, కాపులు అన్నారు, బీసీలు అన్నారు, దళితులు అన్నారు, క్రిస్టియన్స్ అన్నారు, మహిళలు అన్నారు, యూత్ అన్నారు, క్రిస్టియన్ ముస్లిమ్స్ అన్నారు. ఏమైపోయాయి అలాంటి ఓట్లు అనేది?
ఉండకుండా ఏమీ లేకుండా అయిపోయింది సార్.
అదే అంటున్నాను. అంటే ఎంత క్లియర్గా ఎవిడెన్స్ అయిపోయింది, ఎంత ఈజీగా ఈవీఎం ట్యాంపర్ చేయొచ్చో చంద్రబాబు నాయుడు గారే దాన్ని రుజువు చేశారు 2019లో కోర్టులో కేసేసి. వాళ్ళ హరిప్రసాద్ ద్వారా, వాళ్ళ పార్ట్నర్ ద్వారా రుజువులు చేశారు ఈవీఎంలు ఎలా ట్యాంపర్ అవుతాయని చంద్రబాబు నాయుడు గారే. అప్పుడేమో జగన్ ఏమో ఈవీఎంల ద్వారా గెలిచాడు అన్నారు. మరి ఇప్పుడు వీళ్ళ ద్వారా ఏం ద్వారా 1,00,000 మెజారిటీయా? పోనీ 1000, 2000, 3000 తెలివిగా ట్యాంపరింగ్ చేసుకుంటే బాగుంది. అడ్డగా దొరికిపోయారు అందరూ.
సార్, ఎన్నికలు గతంలో కూడా ట్యాంపరింగ్ ఆరోపణలు వచ్చినప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం సవాల్ చేసింది, ఎవరైనా ఈవీఎం ఎలా ట్యాంపరింగ్ చేస్తారు?
కూర్చోమను, నేను అదే అడిగాను చీఫ్ ఎలక్షన్ కమిషనర్లు అందరినీ, నీ రాజీవ్ కుమార్ని, అప్పుడున్న అరోరాని, ఓపెన్ లైవ్ డిబేట్ పెట్టు, నేను ఈవీఎం ఎక్స్పర్ట్లు తీసుకొస్తాను, ఈవీఎం ఎలా ట్యాంపర్ అవుతాయో 5 నిమిషాల్లో చూపిస్తాను.
ఆ సవాల్ ఎందుకు స్పందించలేదు?
అప్పుడు హరిప్రసాద్ చూపించినట్టు. I'm challenge the chief election commissioner Rajiv Kumar and the entire election commission. Let us do a live test within 1 hour. I will expose them with EVM experts how EVMs are tampered and replaced. First tampering చూపిస్తా వితిన్ 5 minutes. 14 బటన్కి నొక్కితే 3కి ఎలా పడతాయి, విశాఖపట్నం ఎలా పడింది అవి చూపిస్తాను.
అలా చేసినట్టు వీడియో చేసి పంపించారు కదా.
ఆహా, వాళ్ళు వీడియోలు అయ్యారు కదా, ఇప్పుడు మీరే లైవ్లు ఇవ్వట్లేదు. మోదీ మీడియా అయిపోయింది, ఎవరో ఒకరిద్దరు తప్ప లైవ్లే ఇవ్వట్లేదు.
మీ సోషల్ మీడియాలో పెట్టండి సార్, మీదే.
ఏది TV9, ఏది NTV, ఏది 10 TV, ఏది HMTV, ABN ఇస్తున్నారు. God bless you.
Tampering దేని మీరు పార్లమెంట్లో ప్రస్తావన చేశారు.
సాక్షి కనబడుతుంది కలర్ మార్చి, ఏమో వాళ్ళు ఇస్తున్నారేమో. God bless you. Live ఇచ్చిన వాళ్ళందరినీ దేవుడు దీవించుగాక, లైవ్ ఇవ్వని వాళ్ళందరికీ దేవుడు బుద్ధి చెప్పుగాక.